నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని 47 డివిజన్లో కాలువలు పూడిక తీయడంతో పాటు శానిటేషన్ అధ్వానంగా ఉందని తెలుగుదేశం నాయకులు ధర్మవరం సుబ్బారావు తెలిపారు. ఆయన కార్పొరేషన్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ సూర్యతేజకి అర్జీ సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించాలని కోరామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒకేసారి ప్రజల సమస్యలను వెంటనే తీర్చేందుకు ప్రజా సమస్యల ప్రజా వేదిక ప్రతి కార్పొరేషన్లో, ప్రతి పంచాయతీల్లో, ఇలాగే అన్ని దగ్గరలో కూడా ఒక ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించండి అని ఒక వేదికను ఏర్పాటు చేసి కమిషనరు, అలాగే ఎస్పీ, అలాగే కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వెంటనే ఆ సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ కారణంగా అక్కడ ఆయన సొంతంగానే ఆయన అక్కడ ఉంటూ ప్రజల ఏ రక్షణ ఉండాలా, ప్రజల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ఆయన కూడా అక్కడ ఈరోజు ప్రజా వేదికను ఆ ఏరియాలో రద్దు చేసి ఆయన ప్రజల దగ్గర పాల్గొనడం జరిగింది. ఇక్కడ నెల్లూరు సిటీ అయితే శానిటేషన్ కొన్ని దగ్గరలో గతంలో 5 సంవత్సరాల నుంచి ఆ సైడు కాలువలు కూడా చూసిన వాళ్ళు లేరు. అలాంటిది 47వ డివిజను మన రాగి చెట్టు సెంటర్, అలాగే విఘ్నేశ్వరపురం ఆపోజిట్ సమస్యలు పేరకపోయాయి. అలాగే ఈరోజు ఇళ్ల మధ్యలో ఇంత చెత్త కాలువ మేము ఎన్నోసార్లు చెప్పాం శానిటేషన్ వాళ్ళకి, కానీ ఆ సైడ్ పోవడం లేదు. ఎందుకని పోవడం లేదో మాకు అర్థం కావడం లేదు. వెంటనే 47వ డివిజను రాగి చెట్టు సెంటర్, అలాగే మన విఘ్నేశ్వరపురం ఆపోజిట్ ఈ వీధుల్లో శానిటేషన్ అధ్వానంగా ఉంది. మా బిఎల్ఏ అంటే 55వ బిఎల్సి బిఎల్ఏ వీరు అర్జీ సమర్పించడం జరిగింది. వెంటనే ఈ సమస్యను పరిష్కరించండి అని మేము కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఆయన స్పందించి ఈ కార్యక్రమాన్ని వెంటనే చేపడతాం అని కూడా అధికారులను ఆదేశం చేయడం జరిగింది. 5 సంవత్సరాలు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నిర్లక్ష్యం అంటే వాళ్ళు ఇంకా ముద్ర నిద్ర నుంచి లేచినట్టు లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు వెంటనే సమస్యలు పరిష్కరిస్తారని ఆయనకు పట్టం కట్టారు. భూస్థాపితమైన పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ ప్రజలు భూస్థాపితం చేశారు. ఇంకా కూడా అధికారులకి తెలుసుకొని అధికారులు వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరించి ప్రజలకి రక్షణ కల్పించాలి. అనేక వ్యాధులు పడుతున్నారు ఇలాంటి శానిటేషన్ వల్ల. మలేరియా, డెంగీ ఇలాంటి వ్యాధులతో చాలామంది బాధపడుతున్నారు. ఇలాంటి వ్యాధుల నుంచి మనం రక్షించాలంటే శానిటేషన్ ముఖ్యం. అందుకని శానిటేషన్ని మనం చుట్టుపక్కల కూడా శుభ్రంగా పెట్టుకుంటే మనకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయని మేము ఈ సందర్భంగా తెలుపుతూ, కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు స్పందించడం కూడా జరిగింది. ప్రజలకి ఎప్పుడు కూడా మేము ప్రజా సమస్యలకి మేము ఎప్పుడు కూడా ప్రజలకి వెంట ఉంటాం. ఏ సమస్యలు ఉన్నా మాకు చెప్పండి, మేము వెంటనే తీరుస్తాము. అధికారులతో మేము చెప్పి ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.